కారణం. అటు ఎన్డీఏ కూటమైనా ఇటు ఇండియా కూటమైనా ఎవరైనా కానీ అధికారం చేపట్టడం కోసం, ప్రజల్లోకి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం కోసం పొత్తులు సర్వసాధారణంగా జరుగుతూ ఉంటాయి.
ఇంకొక అక్కడ ఇంకోటి చెప్తాను, ఇంకొక విషయం చెప్తానండి, ఒక్క సెకండ్ అండి.
రాజకీయపరమైన అంశం. 1 సెకండ్,
ఎందుకంటే పొత్తులు ఎందుకోసం అంటే మనం లోకల్ బాడీ ఎన్నికలు చూసాం, ఎన్నికలుగా జరిగినాయే.
సార్, తెలుగుదేశం ఎప్పుడూ
అదే ఇప్పుడు వారు ఉన్నారు కదా దివి శివరాం
ఒక్క నిమిషం.
కూడా ఒంటరిగా పోటీ చేసి గెలిచిన
గారు కానీ, వారు చంద్రశేఖర్ గారు కానీ,
లక్ష్మణ్ గారు ఒకటి చెప్పండి,
చరిత్ర లేదండి.
వారు మొత్తం చూశాం కదా, ఎన్నికల్లాగా జరిగినాయా?
లక్ష్మణ్ గారు ఒకటి చెప్పండి. ఇట్లా
ఒక్క నిమిషం,
ఎన్నికలు ప్రజాస్వామ్య
ఎమ్మెల్యేలను
ఒక్క చిన్న
ప్రక్రియ జరగలేదు కదా, దానికైనా పొత్తులు వస్తాయి.
మార్చడం, ఇన్ఛార్జీలను నియమిస్తూ ఉండడం, స్థానచలనం చేస్తూ ఉండడం, ఒక కన్ఫ్యూజన్ వాతావరణం చేయడం, ఇది పార్టీకి బలం చేకూరబోతోందా లేదంటే పార్టీ బలహీనతను బయట పెడుతోంది అనుకోవాలా, ఒక అభద్రతా భావంలోకి వెళ్ళిపోయింది అనుకోవాలా పార్టీ?
కరెక్షన్ చేద్దాం వాళ్ళకి.
ఎట్లా చూడాలి ఈ అంశాన్ని? లేదంటే వ్యతిరేకతను కవర్ చేసుకోవడానికి చేస్తున్నటువంటి ప్రయత్నం, సామాజిక వర్గాల పారిగా టికెట్లు ఇస్తున్నామంటూ కవర్ చేసుకునే ప్రయత్నం అనుకోవాలి, ఎట్లా చూడొచ్చు లక్ష్మణ్ గారు?
ఎక్కడ సామాజిక వర్గాల్లో
నేను అదే చెప్పాను. ఇక్కడ ప్రభుత్వ వ్యతిరేక ఓటు శాతం పెరిగింది. అలాగే నాయకులు ఎవరైతే ఉన్నారో కొంతమంది మంత్రులు, శాసనసభ్యుల మీద, వాళ్ళ మీద వ్యక్తిగతంగా కూడా వ్యతిరేకత పెరిగింది.
అబ్బా
దీన్ని దిద్దుకోవాలి అంటే మార్గం వెతుక్కున్నారు. మార్గం ఏం వెతుక్కున్నారు? సామాజిక వర్గాలు తీసుకోగలిగితే కొంత ఆ యొక్క అసంతృప్తి తగ్గిపోతుంది, ఓటు బ్యాంకు పెరుగుతుంది అని. ఇప్పుడు రేపు పొద్దున ఎన్నికల్లో ఏం జరుగుతుంది, ఓటర్లు ఎటువైపు మొగ్గుతారని ఇప్పుడు చెప్పలేము.
అంటే మీ అంచనా ప్రకారం కొంత వ్యతిరేకత తగ్గుతుంది అభ్యర్థులకు అవకాశం కల్పిస్తే కొత్త వాళ్ళకంటే, ఇది తిరిగి తిరిగి మళ్ళీ బూమరంగ్ అయ్యే అవకాశాలు ఏమైనా ఉంటాయంటారా?
కానీ వాళ్ళ వ్యూహం ప్రకారం
వాళ్ళు కాదు, వాళ్ళే తిప్పుతున్నారు అటు ఇటు ఇటు.
ఇప్పుడు ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, దుర్మార్గం ఎందుకన్నానంటే నేను పేర్లు కూడా చెప్పగలను, ఎవరెవరు ఎక్కడెక్కడ దుర్మార్గమైన పనులు చేస్తున్నారు అని. అంత దుర్మార్గమైన పాలన చేసేటువంటి వ్యక్తి మీద ప్రజలకు వ్యతిరేకత రాకుండా ఉంటుంది ఆ నియోజకవర్గంలో. మరి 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 దాన్ని ఏం చేయాలి, ఎలా సర్దుబాటు చేసుకోవాలి? అభ్యర్థిని మార్చిన అదే సామాజిక వర్గానికి ఇచ్చిన ప్రయోజనం ఉండదు అనుకున్నప్పుడు ఏం చేస్తారు? బీసీ కార్డు ఉపయోగించి లేకపోతే బీసీని తీసుకొచ్చి అక్కడ పెడతారు.
వన్ సెకండ్ లక్ష్మణ్ గారు, వన్ సెకండ్
ఈ
ఇప్పుడు మంగళగిరి ఉంది సార్, మంగళగిరి ప్రాంతం ఉంది.
janasena అడిగినట్టు
మంగళగిరి ప్రాంతంలో 2019 ఎలక్షన్స్కి ముందు ప్రచారంలో భాగంగా ఆళ్ల రామకృష్ణ సార్, వారు మాట్లాడేటప్పుడు నేను
ఏ రాజకీయ
ఒక్క నిమిషం లక్ష్మణ్ గారు, వన్ సెకండ్.
మాట్లాడతాను.
లక్ష్మణ్ గారు వన్ సెకండ్, ఆయన క్లారిటీ ఇస్తున్నారు, కన్క్లూడ్.
ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు ప్రచారంలో భాగంగా ఉన్నప్పుడే 2019 ఎలక్షన్స్కి ముందు ఇంకొక పర్యాయం నేను ఇక్కడ పోటీ చేయను అని చెప్పాడు స్పష్టంగా. సీఎం గారు కూడా ఇంకొక సందర్భంలో నెక్స్ట్ టైం ఎలక్షన్స్ కల్లా ఖచ్చితంగా మారుస్తామన్నారు. ఎందుకంటే అక్కడ గతంలో బీసీలు ప్రాతినిధ్యం వహించారు. అలాంటి ప్రాంతంలో 2 పర్యాయాలు ఓసీలకి అవకాశం కల్పించాం. అక్కడ మేమేమంటామంటే ధైర్యంగా మేము స్థాన చలనం చేయగలుగుతున్నాం, ఇంకొకరికి అవకాశం.
అంటే మీరు రామకృష్ణ పేరు తీసుకున్నారు కాబట్టి చాలా సన్నిహితమైన వ్యక్తి ఆయన, పదవికి పార్టీకి కూడా రాజీనామా చేయడం ఎట్లా చూడాలి?
ఒక్క నిమిషం వినండి సార్, వినండి సార్. సార్, ఆయన ఏమన్నా పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడా? వీళ్ళలాగా బోండా ఉమా, బుద్ధా వెంకన్న, కేశినేని నాని, వల్లభనేని వంశీ వీళ్ళు మాట్లాడుతున్నట్టుగా పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారా?
హుందాగా తప్పుకున్నారు అనుకోవాలి, హుందాగా తప్పుకున్నారు, గౌరవంగా పడుతున్నారు అనుకోవాలి.
వల్లభనేని గురించి మాట్లాడబాకండి.
మాట్లాడుతున్నారా?
వల్లభనేని వంశీ ఒక వెధవ,
అట్లాంటి వెధవలు చాలా మంది ఉన్నారుగా,
అది మీరు
వాడొక వెధవ,
ఇప్పుడు కూడా మాట్లాడుతున్నారుగా,
మాట్లాడితే అంతర్గత ప్రజాస్వామ్యం.
వాడొక వెధవ
ఒక్క నిమిషం
ఇప్పుడు మీరు పెద్దలు సార్, మేము మాట్లాడలేము ఆ భాషతోటి, మీరు అలా మాట్లాడడం సబబు కాదు.
కాదు.
మేమేమంటామంటే తెలుగుదేశం పార్టీని ప్రజలే చిత్తు చిత్తుగా ఓడించారు కదా, నడ్డి విరిశారు కదా. తెలుగుదేశం పార్టీని మాట్లాడడమే దుర్మార్గంగా, మాట్లాడకూడదనే విధంగా మీరు మాట్లాడడం తప్పు. ఇవాళ వీరు ఎన్నుకున్నటువంటి విధానం ఏంటంటే సార్, తప్పుడు ప్రచారం. ఎలా అయితే తెలంగాణలో వస్తుంది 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 అని వచ్చిందని అనుకుంటున్నారో అలాగే వీళ్ళు కూడా భ్రమలో ఉన్నారు. తెలుగుదేశం పార్టీ చేసినటువంటి దుర్మార్గపు పరిపాలనని ఎవ్వరూ కూడా మర్చిపోలా.
సార్,
222 సీట్లతోటి chandrababu నాయుడు గారు తెలుగుదేశం పార్టీని తీసుకుంటే ఇవాళ 200 సీట్లు పోయి 20 సీట్లతో ఉంది పార్టీ. అలాంటి పార్టీ ఎందుకు పడిపోయింది?
భ్రమణ భరోసానా? One second, one second, one second, one second.
నాయకుడు నిజంగా తన నాయకత్వాన్ని సరిగా వాడి ఈ రాష్ట్ర అభివృద్ధిలో ముందుకి తీసుకెళ్ళగలిగితే ఎందుకు ఈ స్థాయి వచ్చింది?
ఇక్కడ ఇక్కడ రెండు
నా ఉద్దేశం ప్రకారం ప్రభుత్వం
ఇది చెప్పాలి కదా.
పాయింట్స్ అండి.
పడిపోతుంది, ప్రతిపక్షం ఎదుగుతుంది అంటే ప్రజల్లో వ్యతిరేకత వస్తేనే ఏ
వినండి
ఎక్కడ
ప్రతిపక్షం అయినా లేస్తుంది,
వినండి వినండి వినండి
ఎదుగుతుంది, ఏ రకంగా ఎదుగుతుంది?
ఏ రకంగా అయినా.
వినండి,
నేను చెప్పినటువంటి మా
కంక్లూడ్ చేయండి. No
ఒక్క నిమిషం,
జిల్లాలోని
one second, one
ఒక్క నిమిషం.
రెండు ప్రాంతాలకి, రెండు అసెంబ్లీ నియోజకవర్గాలకి పార్లమెంట్ స్థానానికి వీళ్ళ దగ్గర అభ్యర్థులు లేరు.
second, no one second. Sriram గారు,
ఎక్కడ పెరిగారు, ఏ విధంగా పెరిగారు,
one second, one second, one second,
ఏ జగన్మోహన్ రెడ్డి చేత తెప్పించుకోవాలా లేక మీరేమన్నా చెప్తారా క్యాండిడేట్?
ఏమి సాధించి పెరిగారని చెప్తున్నారు?
ఏం మాట్లాడతారు?
ఎలా పెరిగారు, ఏ స్థాయిలో
one second, one second,
వినండి,
పెరిగారు, ఏ నియోజకవర్గాల్లో మీరు పెరిగినట్టుగా graph చూపిస్తుంది, ఇది చెప్పాలి కదా.
one second, one second, one second. Time లేదు. No no, let him complete.
ఏమండి ఏమండి,
Conclude sir.
కేవలం ప్రచారమా
అరే ఇప్పుడు ఒక రెండు విషయాలండి.
One second, one second,
కాంగ్రెస్ ఒకప్పుడు ప్రతిపక్షానికి కూడా లేకుండా మీరు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో లక్ష్మణ్ గారికి తెలుసు, మా లక్ష్మణ్కి బాగా తెలుసు.
26 స్థానాలు, 26 స్థానాలండి,
వాళ్ళకి కనీసం ఆపోజిషన్ లీడర్ హోదా కూడా రాలా. 18 17 వచ్చినాయి వాళ్ళకి, 26, అప్పుడు 29 రావాల్సింది.
26 అండి, 26 వచ్చింది.
సో అప్పుడు ఆనాడు కాంగ్రెస్ పరిస్థితి ఏది, భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిన గొప్ప పార్టీ అది అయింది, అది అయిపోయా. తర్వాత నేను అనేది మనిషి గురించి, నేను వంశీ గురించి ఎందుకు చెడ్డగా మాట్లాడానంటే, రాజకీయ నేను జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడు బూతులు మాట్లాడను, మర్యాదగా మాట్లాడతాను. జగన్మోహన్ రెడ్డి గారే అంటాను ఆయన్ని. వంశీ ఏంటంటే వాడు పర్సనల్గా రాజకీయాల్లో లేని వాడిని కూడా తీసుకొచ్చిన వెధవ వాడు.
సార్? దయచేసి మీరు అలా మాట్లాడొద్దు. అయ్యన్న పాత్రుడు మాట్లాడుతున్నటువంటి భాష ఏంటండి?
వాడు వెధవ, వాడి వెధవ అంటే వాళ్ళు ఖండించడంలో తప్పులేదు.
అయ్యన్న పాత్రుడు మాట్లాడుతున్నటువంటి భాష ఏంటండి?
అదే అదే
ఏం మాట్లాడుతున్నాడు? బుద్ధా వెంకన్న మాట్లాడుతున్నటువంటి భాష ఏంటండి?
ఇదే వినండి వినండి వినండి
తెలుగుదేశం పార్టీలో వివిధ హోదాల్లో ఉన్నటువంటి నాయకులు మాట్లాడుతున్నటువంటి భాష ఏంటండి?
వినండి వినండి వినండి, ఒకటి రెండు వినండి
తప్పుడు భాషతోటి, బూతులతోటి chandrababu నాయుడుతో సహా తప్పుగా మాట్లాడుతున్నారు.
వినండి
ఇదా
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
వినండి, కాదు
ప్రజాస్వామ్యం అంటే? ఇదా
టైం లేదు. One second, one
ఏమండి
ప్రజాస్వామ్యం అంటే?
second,
ఏమండి ఒక్క మాట వినండి.
అంబేద్కర్ స్మృతి వనం కడతామన్నారు,
ఒక్క నిమిషం. కంక్లూడ్ చేయండి సార్.
ఎలక్షన్ ముందు
వెళ్ళారు, ప్రత్యేక హోదా
Sivaram గారు కంక్లూడ్ చేయండి.
ఇదే జగన్మోహన్ రెడ్డి గారు.
తెస్తానన్నారు, ప్రత్యేక హోదాని
Conclude,
ఏమండి
చంపివేశారు, తాకట్టు
conclude.
నేను
పెట్టారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
సార్
విశాఖ ఉక్కు గురించి కూడా వీరు తీసుకున్నటువంటి విధానాల వల్ల ఇవాళ
One second, one second.
అవునవును అక్కడ పోయి వాడికి ఆయన కాళ్ళు పట్టుకొని అడగలేదు ఇంతవరకు.
ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిలో ఉన్నాం. ప్రత్యేక రైల్వే జోన్ ఏమైంది? ప్రత్యేక రైల్వే జోన్ ఏమైంది? పోలవరాన్ని నాశనం చేసింది ఎవరు?
ఏ నువ్వేం చేసావు 4.5 ఏళ్ళు?
300 కోట్ల రూపాయల టెండర్ లేకుండా వేరే నవయుగ కన్స్ట్రక్షన్ కట్టబెట్టినటువంటి
మీరేం చేశారు 4.5 ఏళ్ళు? 4.5.
Right, done, done.
ప్రబుద్ధులు ఎవరు? ఇసుకలో, మట్టిలో, నీటిలో
ఏమండి ఒక్క మాట
One second, one second. No, Venkateswara గారు, one second, one second.
దోచుకున్న నాయకులు ఎవరు? ఒకే కమ్యూనిటీకి సంబంధించినటువంటి నాయకులు సార్.
Chandrasekhar గారు, వన్ సెకండ్ సార్, కంక్లూడ్ చేయండి, టైం లేదు. ఫైనల్గా ఏం చెప్తారు మీరు?
ఏమండి,
One
sir వినండి,
ఇంత
second, one second.
ఒకే కమ్యూనిటీకి సంబంధించినటువంటి నాయకులు వేల ఎకరాలు ఆంధ్రప్రదేశ్ రాజధానిలో ఎలా కొన్నారు సార్?
ఏమండి నేను 12 మంది ముఖ్యమంత్రులు చూశాను ఆంధ్రప్రదేశ్లో. ఏమండి
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
ఎలా కొన్నారు సార్?
వినండి
ఒకే community వారు, ఒకే party వారు అన్ని వేల ఎకరాలు ఒకే ప్రాంతంలో ఎందుకు కొన్నారు?
ఒక్క నిమిషం. No, no, one second, one second,
వినండి
one second, one second,
ఎలా కొన్నారు?
వినండి,
ఇది రాజకీయాన్ని ఉపయోగించి
one second. No, one second, one second. Let him complete, let him complete.
ఏ
వ్యవస్థలను నాశనం చేయడం కాదా చెప్పండి?
One second.
ఒక్క మాట అండి.
మీ పరిపాలనలో ఒక్క వ్యవస్థ మంచి ఫలితాన్ని
అరే వినవయ్యా,
లే, మీరు
సాధించిందని
వినండి.
మాట్లాడియండి.
ఒక్క వ్యవస్థ గురించి చెప్పండి.
లేదు సార్, మీరు మాట్లాడియండి. One second, one second.
అరే
మాకు అవకాశం ఇవ్వట్లేదు కదా సార్, మీరు నన్ను
ప్రతిపక్షాలు మాట్లాడియండి ఒకసారి.
ఇంతసేపు మాట్లాడింది
మీరు
చెప్పనివ్వట్లేదు కదా.
ఎవరు?
మాట్లాడుతున్నారు, మీకు అవకాశం ఇచ్చిన నేను. One second.
ఏమండి 11 మంది ముఖ్యమంత్రులు చూసాం, అంటే డైరెక్ట్ కాదు దూరంగా చూసాం, దగ్గరగా కొంత నలుగురు ఐదుగురు చూసాం. ఏ ముఖ్యమంత్రి కూడా ఒక కులాన్ని రేపి మాట్లాడినాడు ఎవరూ లేరు నాకు తెలిసి. కులాన్ని బ్లేమ్ చేసి, కులం నేను చెప్పేది, ఎందుకంటే వాళ్ళ కనుక ఏమాత్రం సిగ్గు అనేది ఉంటే కమ్మాళ్ళు వేయకపోతే వాళ్ళు గెలుస్తారా? కందుకూరులో కమ్మాళ్ళు వేయకపోతే గెలుస్తా. మా ఊర్లో 55,000 ఓట్స్ ఉన్నాయి, వేయకపోతే గెలుస్తారు ఎవరైనా? అది కాదు నేను చెప్పేది.
Done, done.
కులాన్ని రేపింది జగన్మోహన్ రెడ్డి.
Conclude చేయండి.
తర్వాత ఆ రోజు ఏమన్నాడు, 32 మంది డిఎస్పీలుగా ప్రమోషన్ ఇస్తే 30 మందిని కమ్మోళ్ళు వేసుకున్నారు వీళ్ళు అన్నారు. తీరా చూస్తే ఉన్నది ఇద్దరు. సిగ్గుందా మాట్లాడటానికి మనకి? మనం వింటానికే సిగ్గుపడతాం.
Done, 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 done,
వినండి ఒకటి.
ఆన్సర్ చెప్పనివ్వండి సార్,
done, done. Time లేదు, నో టైం లేదు,
రెండో విషయం
ఆన్సర్ చెప్పనివ్వండి.
please.
సార్ వద్దు ఆన్సర్, మిమ్మల్ని మేము అడిగేది ఏంటి ఆన్సర్లు?
కృష్ణా జిల్లాలో వీళ్ళు పదవులు ఇచ్చారండి, చైర్మన్ పదవులు కానీ రాజకీయ పదవులు కానీ ఇచ్చింది కృష్ణా జిల్లాలో.
ఏమండి అరే వినండి, మేము ఒప్పుకోట. ఇది అట్లయితే వేస్ట్ అంటే ఎందుకు ఇది? ఆయన మాట్లాడుతుంటే మేమెందుకు ఇంకా?
ఎవరికి ఇచ్చారో చూడండి. ఇవాళ కూడా గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి వీళ్ళ పార్టీ అధ్యక్షుల పదవి ఎవరి దగ్గర ఉన్నాయో చూడండి సార్.
తిరుపతిలో ఎంతమంది ఉన్నారండి? తిరుమలలో ఎవరున్నారు? తిరుమలలో ఎవరున్నారు?
అధ్యక్షుల పదవి ఎవరి చేతుల్లో ఉన్నాయో చూడండి. ఇవాళ గుంటూరులో, కృష్ణా జిల్లాలో కూడా మీరు ఒకసారి చెక్ చేయండి.
తిరుమలలో ఎవరున్నారండి? తిరుమలలో ఎవరున్నారు?
Done, done.
తిరుమలలో ఎవరున్నారు ఇప్పుడు?
Anyway, anyway, anyway ప్రజా కోర్టులో వెళ్ళింది, ప్రజా కోర్టుకి వెళ్ళింది.
అదే అది సరే వెళ్ళింది, అందుకే నేను రైజ్ చేయట్లేదు.
Yes,
నేను అడిగేది ఒకటే సార్, ఇవాళ వీళ్ళు ఎన్ని మాట్లాడుకున్నా ఇప్పుడు నాకు ఒకటి అర్థం కాని విషయం, అందరూ అనేది 40 మంది లేదా 60 మందో లేకపోతే 20 మందో 50 మందో అది వేరే సంగతి. వాళ్ళ మీద అసంతృప్తి ఉంటే మా ఎమ్మెల్యేలు పోయి సీఎంని కలిసే అవకాశం లేని పరిస్థితుల్లో
అసంతృప్తి ఉంటే ఇంకొక చోట అవకాశం ఇవ్వం కదా సార్, ఇంకొక చోట అవకాశం ఇస్తున్నాం కదా,
done. Let's see what will
అవకాశం
ఇంకొక చోట
happen, Let's
అది కాదు
అవకాశం ఎందుకు ఇస్తున్నాం?
see what will happen.
వాళ్ళు సమర్థులు కాబట్టే ఇస్తున్నాం
Let's see what will happen.
వాస్తవం.
కదా, సమర్థులు కాబట్టే
ఏమైనా అటు తెలుగుదేశం
అట్లా కాదండి,
ఇస్తున్నాం కదా.
పార్టీ యా
అట్లా కాదు. నేను చెప్పేది ఈ అసంతృప్తి ఏదో ఆయన మీద రావాలి కదా, జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా రావాలి కదా.
డన్ చెప్పలేము ఏం జరిగింది అంటే
మరి
రాష్ట్రంలో
ఎమ్మెల్యేల మీద అసంతృప్త,
ఎందుకు రాదు?
4 లక్షల కోట్లు, 4 లక్షల కోట్లండి, 4 లక్షల కోట్ల రూపాయలని A party ఇవ్వనట్టుగా, A ప్రభుత్వం ఇవ్వనట్టుగా పథకాల రూపంలో మేము ఇచ్చాం.
ముఖ్యమంత్రి మీద అసంతృప్త, మార్చిన తర్వాత అభ్యర్థులను టికెట్లు ఇచ్చిన తర్వాత ప్రజలు నిర్ణయిస్తారు. Thank you so much, thank you so much Divi Sriram గారు, తెలుగుదేశం పార్టీ మాజీ శాసనసభ్యులు. Thank you so much Tadiparthi Chandrasekhar గారు, YCP thank you so much Venkateswara గారు, ఉప్పల్ లక్ష్మణ్ గారు.
4 లక్షల కోట్లు, 3 లక్షల కోట్లు దొబ్బి తిన్నారు, 3 లక్షల కోట్లు.
సో ఓవరాల్ గా ఆంధ్రప్రదేశ్ లో రాజకీయ వాతావరణం ఒకసారిగా వేడెక్కుతున్నట్టు కనిపిస్తోంది. ఓవరాల్ గా ఎమ్మెల్యే అభ్యర్థులు మారుస్తున్నటువంటి.